Hi guys, welcome back to Arjunvlogs. So నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నా హ్యాపీనెస్ని మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఏంటా హ్యాపీనెస్ అనుకుంటున్నారా? నేను రీసెంట్గా masterchef అయ్యానన్నమాట. నమ్మట్లేదు కదూ, నమ్మాలండి, తప్పదు. అండ్ నేను ఆ masterchef ఎలా అయ్యానో తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మా వారు రీసెంట్గా నా బర్త్డే రోజు ఒక రెస్టారెంట్కి అయితే తీసుకెళ్లారనమాట. సో అది అన్లిమిటెడ్ బఫే. అండ్ అక్కడ మనం ఏం అడిగినా వాళ్ళు మన ముందే ప్రిపేర్ చేసి ఇస్తారనమాట. సో అప్పుడు నేను నాకు వంట రాదు, నాకు నేర్పించవచ్చు కదా, నేను ట్రై చేస్తాను ఒకసారి అని చెప్పేసి వాళ్ళతో అన్నాను. జోక్గా అన్నానండి అంతే. వాళ్ళు దాన్ని సీరియస్గా తీసుకుని ఓకే రండి మీకు నేర్పిస్తామని చెప్పేసి అని నాకు ఇలా ఫస్ట్ పిజ్జా చేయడం అయితే నేర్పించారనమాట. నేను నా లైఫ్లో పిజ్జా ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం అనమాట ఇలా ట్రై చేయడం. అంతా వాళ్ళ టిప్స్తోనే చేశాను, వాళ్ళు చెప్తూ ఉంటే నేను చేశాను అంతే అనమాట. బట్ నాకు భలే అనిపించింది. అందరూ ఏమో అక్కడ నన్ను వింతగా చూస్తున్నారు. ఫస్ట్ భయం వేసింది. నేను మా వారితో వద్దు, నేను చేయను, వీడియో తీయొద్దు అని చెప్పేసి అన్నాను. బట్ మా వారు కాదు ఏం కాదని చెప్పేసి అని నాకు ధైర్యం చెప్పేసి నన్ను ఇలా ఎంకరేజ్ చేశారనమాట. సో నేను ఇంక ఇలా చేస్తుంటే మా వారు గుర్తుండిద్ది కదా అని చెప్పేసి అని వీడియో తీశారు. అండ్ ఇంకా పిజ్జా అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇలా కట్ చేయడం కూడా వాళ్ళు నేర్పించారనమాట, ఎలా కట్ చేయాలి ఏంటి అని. ఇంకా పైన లైట్గా గార్నిష్ చేసి నేను చేసిన పిజ్జా మా వారికే సర్వ్ చేశాను అనమాట. బట్ ఆ ఫీల్ వేరే లెవెల్, చాలా బాగుండిద్ది. అండ్ నా చేతులతో నేను చేసింది ఫస్ట్ టైం. తను తిని ఓకే బాగానే ఉంది అన్నారు. బట్ వాళ్ళని ఫాలో అయ్యా కదా మనం చేసింది, మన సొంతగా ఏం చేయలేదు కదా, సో బాగా వచ్చింది. సరే ఫస్ట్ అయితే మా వారు స్టార్ట్ చేసేసారు పిజ్జా తయారు చేసాయని చెప్పేసి అని. ఇంకా తర్వాత మనం ఆగుతామా, ఇంకా ఐస్ క్రీమ్ దగ్గరకు వచ్చి ఇది కూడా నేనే చేస్తా అని చెప్పేసి వాళ్ళని అడిగితే వాళ్ళు ఓకే అన్నారు. సో కానీ అది గట్టిగా ఉండేసరికి నాకు రాలేదు, ఇంకా మళ్ళీ వాళ్ళే చేశారు. బట్ ఇది నేనే చేసుకున్నాను. నేను చేసుకున్నది నాకైతే నచ్చింది, చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా ఆ తర్వాత మా వారు సరే నాకు ఫ్రైడ్ రైస్ కూడా కావాలి, ఫ్రైడ్ రైస్ కూడా ట్రై చేయని చెప్పేసి అన్నారు. ఇంకా మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫ్రైడ్ రైస్ కూడా నేనే చేస్తా అని చెప్పేసి అని అక్కడికి వెళ్ళి ఫ్రైడ్ రైస్ కూడా నేనే కుక్ చేశాను అనమాట. అండ్ ఇంకా మా వారేమో ఇంట్లో వంట చేయమన్నా చేయవు, ఇక్కడ వద్దు అన్నా కూడా నేను చేస్తా నేను చేస్తా అని చెప్పేసి అంటున్నావు అని చెప్పేసి అన్నారు. బట్ నాకు ఈ ఫీల్ అయితే మాత్రం నాకు బాగా అనిపించింది. ఎందుకో తెలియదు, ఇంట్లో వంట అంటే రోజు చేయడానికి చిరాకు వచ్చింది, అక్కడంటే ఎప్పుడూ ఒకసారే కాబట్టి చేయాలనిపించింది కొంచెం ఇంట్రెస్ట్గా అంతే.
అండ్ ఇంకా ఆ రోజు ఇవన్నీ ప్రిపేర్ చేశాక వాళ్ళు నాకు ఒక master chef award అయితే ఇచ్చారనమాట, నా పేరు రాసి. నాకు మంచిగా అనిపించింది, అదొక మంచి ఎక్స్పీరియన్స్లా ఉంది. ఆ రోజైతే నేను చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఎటు రియల్ లైఫ్లో మాస్టర్ చెఫ్ అవ్వలేను కదా, ఇలా అయినా సరిపెట్టుకుందాంలే అని చెప్పేసి అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. మా వారేమో షాక్ అయ్యారు, ఏంటి నువ్వు మాస్టర్ చెఫా అని. బట్ ఈ క్రెడిట్ అంతా మా వారికే ఇవ్వాలన్నమాట. Because first భయం వేసింది, అందరు నన్నే చూస్తున్నారని చెప్పేసి అని. మా వారేమో ఏం కాదు నువ్వు ఎవరిని పట్టించుకోకని చెప్పేసి అని ఎంకరేజ్ చేశారు. సో నేనైతే ఇలా అయ్యానమాట master chef. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీరు ఎప్పుడైనా ఫేస్ చేసి ఉంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. See you in the next vlog. Bye bye.